శ్రీకాకుళం Kasibugga శ్రీ వెంకటేశ్వర ఆలయం వందల ఏళ్ల నాటి చరిత్రేమీ లేదు. కేవలం ఆరు నెలల కిందటే ఓపెన్ అయిన ఆలయం. ఒక ప్రైవేట్ టెంపుల్ తిరుమల రెప్లికాతో నిర్మించి శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితమైన క్షేత్రం. ఇప్పుడిప్పుడే స్థానికంగా జనన్నోళ్లలో నానుతున్న గుడి. తిరుమల తరహాలోనే గోపురం, గర్భగుడి ఉండటంతో భక్తుల్ని ఆకట్టుకుంది. కానీ అతి తక్కువ కాలంలో ఇంతలా ప్రాచుర్యం పొందడానికి కారణం కూడా ఉంది. అదేంటో తెలుసా?
కార్తీక మాసం, అందులో తొలి శనివారం, పైగా ఏకాదశి. ఇంత పవిత్రమైన రోజున ఆ శ్రీవారిని కన్నులారా దర్శించుకుందామని భక్తులు భావించారు. తిరుమలకు వెళ్లే సమయం లేదు. అందుకే తిరుమల రిప్లికా నమూనాతో నిర్మించిన కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర ఆలయానికి స్థానికులు పోటెత్తారు. ఈ స్థాయిలో వస్తారని నిర్వాహకులు కూడా ఊహించలేదు. అందుకే ఇంత విషాదం. అయినా కాశీబుగ్గ శ్రీవారి రెప్లికా ఆలయం ఓపెన్ అయి కనీసం సంవత్సరం కూడా కాలేదు. జులైలో భక్తుల దర్శనార్థం ఆలయాన్ని తెరిచారు. ఇంకా పూర్తిగా నిర్మాణం కూడా జరగలేదు. అప్పట్నుంచి భక్తుల రాక మొదలైంది. ఎండోమెంట్ పరిధిలో కూడా లేదు. హరిముకుంద పండా అనే తొంభై ఐదేళ్ల వృద్ధుడు కట్టించిన ఆలయం ఇది. రూపాయి చందా తీసుకోకుండా సొంత ఖర్చులతో కట్టించారాయన. పదేళ్ల కిందట శ్రీవారి దర్శనానికి పండా వెళ్లినప్పుడు గంటల తరబడి క్యూలైన్లో వేచి ఉన్నారట. అంతసేపు క్యూలైన్లో నిల్చోలేకపోయిన పండా అక్కడున్న సిబ్బందిని శ్రీవారి దర్శనానికి అనుమతివ్వాలని అర్థించారు. కానీ అందుకు వారు నిరాకరించారు. దీంతో స్వామిని దర్శించుకోకుండానే ఆయన వెనుతిరిగారు. దీంతో జిల్లాలోనే శ్రీవారికి ఆలయం కట్టించాలని నిర్ణయించుకున్నారు. తన కుటుంబానికి చెందిన కొబ్బరి తోటల్లో తిరుమల రెప్లికా ఆలయాన్ని నిర్మించారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన గుడి నిర్మాణం ఇప్పటికీ కొనసాగుతోంది. ఇంకా పూర్తి కాలేదు. అయితే ఆలయానికి అతి తక్కువ కాలంలో ఇంత ప్రాచుర్యం పొందడానికి కారణం పండాకు స్థానికంగా మంచి పేరు ఉండటం. ఆయన దాన ధర్మాలు, అన్నదానం లాంటి కార్యక్రమాలతో జిల్లాలో ఆయనను కలియుగ భక్త రామదాసుగా పిలుస్తారు. అందుకే ఆయన ఆధ్వర్యంలో నిర్మించిన ఆలయం కావడం, తిరుమల రెప్లికాతో నిర్మించడంతో భక్తుల రాక ఊపందుకుంది. అంతేకాదు, ఏకాదశితో పాటు కార్తీక మాసంలో తొలి శనివారం కావడంతో భక్తులు పోటెత్తారు. అలాగే సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. హ్యాష్ టెంపుల్ టూర్ పేరుతో విపరీతంగా వీడియోలు సర్క్యులేట్ అయ్యాయి. సోషల్ మీడియా ద్వారా రెండు లక్షలకు పైగా ఆలయం రీచ్ అయింది. దీంతో మహిళా భక్తులు అధిక సంఖ్యలో కాశీబుగ్గ ఆలయానికి పోటెత్తారు. అయితే ఈ స్థాయిలో వస్తారని తాము ఊహించలేదని, అందుకే తొక్కిసలాట జరిగిందంటున్నారు పండా. మరోవైపు స్వామివారి మీద భక్తితో హరిముకుందన్ పండా ఆలయం నిర్మించారు సరే, కానీ నియమాలు ఆలయ నిర్వాహకులు పాటించారా అన్నదానిపైన కూడా చర్చ జరుగుతోంది.